నిన్నటిదాకా మెదక్ జిల్లాకే నిధులు ఖర్చు చేస్తున్నారన్న రేవంత్ రెడ్డి నేడు సిద్దిపేట అభివృద్ధి కాలేదని చెప్పడం హాస్యాస్పదమని భారాస నేత హరీష్ రావు అన్నారు. సిద్దిపేటకు సీఎం రేవంత్ రెడ్డి రుణపడి ఉంటారని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విసిరిన సవాల్ తాను కట్టుబడి ఉన్నానన్న హరీష్ రావు 15 ఆగస్టు వరకు 6 గ్యారంటీలు, 2 లక్షల రుణమాఫీ చేస్తే స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా చేస్తానన్నారు. లేదంటే రాజీనామా రేవంత్ రెడ్డి చేస్తారా స్పష్టం చేయాలన్నారు.
సిద్దిపేట అభివృద్ధి కాలేదని పచ్చి అబద్ధాలు మాట్లాడితే జనం నమ్మాలా? అన్నింటికంటే మించి సిద్దిపేట ప్రజల చైతన్యమే ఇవాళ తెలంగాణ పార్టీని పుట్టించింది. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందంటే కూడా అది సిద్దిపేట పుణ్యమే. ఇవాళ సిద్దిపేటకు కేసీఆర్ కు రేవంత్ రెడ్డి రుణపడి ఉండాలి. నిన్నటిదాకా అభివృద్ధి అంతా మెదక్ జిల్లాకే అని కొన్ని వందల సార్లు నువ్వు ప్రశ్నించింది నిజమా? ఇవాళ అభివృద్ధి జరగలేదని నిన్న ఈ చౌరస్తాలో మాట్లాడింది నిజమా? ఏది నిజం? రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 తర్వాత సిద్దిపేటకు వస్తా అన్నాడు. నేను స్వాగతిస్తున్నా ఆయన వ్యాఖ్యలను. నేను చేసిన ఛాలెంజ్ ను స్వీకరించమని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నా, నువ్వు స్వీకరించలే, ఇప్పటిదాకా సొల్లు మాట్లాడుతున్నావు. 100 రోజుల్లో బాండ్ పేపర్ల మీద రాసిచ్చి 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిన 6 గ్యారంటీలు అమలు చేయండి, 2 లక్షల రుణమాఫీ చేయండి, నేనే నీకు శాలువ కప్తా, నేనే నిన్ను స్వాగతిస్తా సిద్దిపేట. సరే, ఇప్పటికైనా చెంపలేసుకొని ఆ 15 ఆగస్టుకైనా 6 గ్యారంటీలు రుణమాఫీ చేస్తానని స్పష్టంగా చెప్పు. దానికి నువ్వు సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. I stand by my word. మళ్ళా ఎన్నికల్లో పోటీ కూడా చేయను. నువ్వు సిద్ధమా రాజీనామా?